హాయ్ అండి అందరికీ, welcome to Mr and Mrs Cooking. ఈరోజు మన ఛానల్లోనే చామదుంప కోడిగుడ్డు పులుసు అయితే చేస్తున్నాను. ఈ కర్రీ సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇంకా వేడి వేడి అన్నంలోనే ఇది వేసుకొని తింటే ఇంకా ఉంటుందండి, టేస్ట్ అనేది వేరే లెవెల్లో ఉంటుంది. ఈ ఎండాకాలానికి కూడా కరెక్ట్గా సరిపోయే కర్రీ అండి ఇది. పులుసు కూరలు ఎక్కువ చేసుకుంటూ ఉంటాం కదా ఎండాకాలంలోనే, ఈ కూర అయితే సూపర్గా ఉంటుంది. దీనికోసం నేను అర కేజీ వరకు చామదుంపలను అయితే తీసుకున్నాను. ఇవి నాటు చామదుంపలు అండి, అందుకే ఇంత చిన్నగా ఉన్నాయి. మీకు కూడా మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి, తప్పకుండా ట్రై చేయండి ఈ డిష్ అనేది. ఇలా చామదుంపలు అర కేజీ తీసుకున్నాను కదా, దాంట్లోనే 9 కోడిగుడ్లు అయితే వేసుకుంటున్నాను. ఇలా కోడిగుడ్లను కూడా వేసుకున్న తర్వాత దీంట్లో సరిపడా వాటర్ అయితే వేసి ఉడికించుకోవాలి. ముందుగానే చాలామంది చామదుంపల్ని ఉడికించుకోకుండా చేసుకుంటారు. ఇలా ఉడికించుకొని చేసుకోవడం వల్ల లోపలికల్లా సాఫ్ట్గా అయిపోతుందండి ముక్క అనేది. మనం కొరుకుతూ ఉంటే చాలా మెత్తగా చాలా బాగుంటుంది. 10 నిమిషాలు సిమ్ ఫ్లేమ్లోని, 5 నిమిషాలు హై ఫ్లేమ్లోని ఉడికించుకుంటే చక్కగా సరిపోతుందండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి 5 నిమిషాల పాటు మూత పెట్టి ఉంచి, ఆ తర్వాత నీళ్ళన్నీ వార్చేసి ఇలా వడబుట్టకి వేసుకొని, ఇది బాగా వేడిగా ఉన్నప్పుడే ఒలుచుకోవాలండి. అప్పుడైతేనే కరెక్ట్గా వస్తుంది పొట్టు, లేదంటే మనం చాలా ఇబ్బంది పడుతూ తీయాలి. ఇది దురద పెడుతుందేమో అనుకుంటారండి, ఈ చామదుంపకు అస్సలు దురద అనేది రాదు. దురద పెట్టేది కందగడ్డ అండి, దీనికి అసలు దురద అనేది రాదు. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా అన్నిటిని ఒలిచేసి పక్కనైతే ఉంచుకున్నాను. ఆ తర్వాత వీటితో పాటు ఉడకపెట్టుకున్న కోడిగుడ్లు కూడా ఉన్నాయి కదా, వాటిని కూడా అయితే నేను పెంకంతా తీసేసుకుంటున్నానండి. ఈ కోడిగుడ్లు ఉడకపెట్టినప్పుడు ఈ పెంక్ అనేది చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. దీనిపైన వైట్ లేయర్ అనేది ఒకటి ఉంటుంది, చాలామంది ఆ లేయర్ తీయరండి, అది అస్సలు తినకూడదండి, అది కూడా తీసేసేయాలి. ఒకటికి 2 సార్లు చెక్ చేసుకొని పెంక్ అనేది కూరలోకి రాకుండా, కూరంతా చెడిపోతుంది కదా పెంక్ వస్తే, ఇక కూరలోకి రాకుండా నీట్గా అయితే ఒలిచేసుకొని ఒకసారి కడుక్కోండి గుడ్లని కూరలో వేసే ముందు. ఇలా బాగా ఒలిచేసుకొని అన్నిటినీ పక్కనైతే ఉంచుకోవాలి చూపిస్తున్న విధంగా. ఈ కర్రీ చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఈ రెండింటి కాంబినేషన్లో మరి మీలో ఎంతమంది టేస్ట్ చేశారు ఈ కర్రీని అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎండాకాలంలో మా ఇంట్లో అయితే ఈ కూరని తరచుగా చేస్తూనే ఉంటారండి, అంత ఇష్టంగా తింటాం మేము కూడా. చూస్తున్నారు కదా, ఇంకా కోడిగుడ్లన్నింటినీ కూడా ఒలిచేసి పక్కనైతే ఉంచేసుకున్నాము. చామదుంప ముక్కలు కోడిగుడ్లు ఎందుకు ఇన్ని వేసుకున్నారనుకుంటున్నారా? చాలా బాగుంటుందండి టేస్ట్, ముద్ద ముద్దుకి ముక్క తింటూ ఉంటాయి. ఈ కర్రీ కొంచెం ఉల్లిపాయలు ఎక్కువ పడుతూ ఉంటాయండి, అందుకని పెద్ద సైజు ఆనియన్స్ 4 అయితే తీసుకున్నాము. వీటిని అయితే సన్నగా తరుక్కోవాలి. మనం పులుసు కూరలు చేసుకునేటప్పుడు ఉల్లిపాయ తక్కువ వేస్తే అస్సలు టేస్ట్ బాగోదండి. కొంచెం ఉల్లిపాయ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. మనం గుడ్డు పులుసు చేస్తాం కదా, ఇక దాంట్లో ఉల్లిపాయ ఉంటుంది, మామూలుగా ఉండదు కదా. ఏ పులుసు అయినా సరే అండి కొంచెం ఉల్లిపాయ ఎక్కువగానే పడుతుంది, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఉల్లిపాయ ఎక్కువ వేయకపోతే మనకి పులుసు ఆటి రాదు, అలాంటి టేస్ట్ కూడా అంత బాగోదు. ఇలా సన్నగా తరిగి పక్కన ఉంచుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి బాణీ పెట్టి బాణీలోని 6 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 ఎండుమిర్చిని, అలానే పావు చెంచా వరకు ఆవాలని, పావు చెంచా వరకు మినపప్పుని వేసి దోరగా అయితే వేయించుకోవాలి. ఇది కాస్త దోరగా వేగిన తర్వాత దీంట్లోనే మనం సన్నగా తరిగి పక్కన ఉంచుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసి 2 నిమిషాల పాటు ఆయిల్లో అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వలన ఉల్లిపాయ అనేది మరీ సాఫ్ట్ అవ్వవసరం లేదండి, మనకి ముక్కలతో పాటు కొంచెం సాఫ్ట్ అవుతుంది కదా చాలు.
మరి మెత్తగా అవసరం లేదు. ఆ తర్వాత దీంట్లోనే 2 రెబ్బల కరివేపాకును కూడా వేసి మరొకసారి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత దీంట్లోనే మనం ముందుగా ఉడికించి పీల్ చేసి పక్కన ఉంచుకున్నాం కదా చామదుంపలు, వాటన్నిటిని వేసి ఉల్లిపాయ బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా ఉల్లిపాయ అంతా బాగా పట్టేదాకా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం పాటు మూత పెట్టి ఆ తర్వాత ఇటు సైడ్ అయితే మనం ఈ కర్రీలోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాము. దానికోసమని ఓ ఇంచు అల్లం ముక్కని, అదేవిధంగా 2 ఇంచులు కొబ్బరి ముక్కని, 7 నుంచి 8 వరకు వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకుంటున్నాను. ఇక్కడ మా మమ్మీ ఒక టేబుల్ స్పూన్ వరకు చింతపండు గుజ్జు కూడా వేసిందండి. ఆ క్లిప్ అనేది మిస్ అయింది. చూస్తున్నారు కదా, ఇలా చింతపండు కూడా వేసి ఒకసారి అయితే మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టి పక్కనైతే ఉంచుకోవాలి. ఇటు సైడ్ ఇంకా కోడిగుడ్లు కూడా వీటిలోనే యాడ్ చేసుకుంటున్నాము. ఒక నిమిషం పాటు కోడిగుడ్లు కూడా వేసి బాగా కలుపుకున్న తర్వాత మనం ఏదైతే మిక్సీ పట్టి పక్కన ఉంచుకున్న మిశ్రమం ఉంది కదా, ఇంకా దాన్ని అయితే దీంట్లో వేసి ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా మనం ఫ్రై చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ చింతపండు ఎక్కువైతే యాడ్ చేయలేదు, కొంచెమే యాడ్ చేసాము. నెక్స్ట్ ఇంకొంచెం యాడ్ చేస్తాము. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా మొత్తాన్ని వేసి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసిన దగ్గర నుంచి కాస్త అడుగంటుతూ ఉంటుంది కాబట్టి మనం 1కి 2 సార్లు కలుపుకుంటూ ఉండాలి. అదేవిధంగా దాని పచ్చివాసన పోతేనే మనకి టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. పచ్చివాసన పోయేలాగా కలుపుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా పసుపు అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ చిటికెడు పసుపుని కూడా యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లోనే కూర కారంని, సాల్ట్ని, అలానే ధనియాల పొడిని, ఇక్కడ జీలకర్ర పొడి కూడా యాడ్ చేస్తున్నాము. వీటన్నిటిని వేసి ఒకసారి బాగా అయితే కలియబెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా బాగా కలుపుకోవాలి. బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత దీంట్లో సరిపడా వాటర్ అయితే వేసుకోవాలండి. ముందుగా మనం కొంచెమే చింతపండు వేసుకున్నాం కదా, అది గుర్తుపెట్టుకోవాలండి మీరు. ఆ తర్వాత దీంట్లో సరిపడా గుడ్లు అలానే ముక్కలన్నీ మునిగేలాగా వాటర్ అయితే వేసుకొని బాగా అయితే ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇది బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టి 10 నిమిషాల పాటు హై ఫ్లేమ్లోనే ఉంచి ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదండి, ఉడుకుతూ ఉంది ఒక సైడ్. ఒకసారి మూత ఓపెన్ చేసి ఇప్పుడు టేస్ట్ అనేది ఎలా ఉంది అనేది చెక్ చేసుకొని ఇంకొంచెం చింతపండు అయితే వేయాలండి. ఇక్కడ మనం ఇందాక ఎంతో వేయలేదు కదా, ఇక్కడ కొద్దిగా చింతపండు కూడా యాడ్ చేసుకోవాలి. ఉప్పు కారాలు మీ టేస్ట్ని బట్టి మీరైతే యాడ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇంకా ఇక్కడ ఒక 2 టేబుల్ స్పూన్ల చింతపండు అయితే వేసుకుంటున్నాము. అదేవిధంగా కొద్దిగా సాల్ట్ కూడా తగ్గింది, సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాము. దీన్ని కూడా వేసి బాగా కలుపుకొని మరొక 10 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికించుకుంటే ఇంకా ఆయిల్ అంతా పైకి తేలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తే ఇంకా అంతే అండి. ఎంతో సింపుల్ అండ్ టేస్టీ కోడిగుడ్డు చామదుంపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇంకా మీ దగ్గర కొత్తిమీర ఉంటే కనుక పైన గార్నిష్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉడికిపోయిందో, మన గుడ్డు ఎంత సాఫ్ట్గా ఉంటుందో, చామదుంప ముక్క కూడా అంతే సాఫ్ట్గా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Bye bye.